ఈ వచనాలు ఈనాడు ఉన్నటువంటి పాస్టర్లకు పెద్ద చెంపపెట్టు. ఎందుకో చెప్పమంటారా? దయచేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. పాస్టర్లందరూ ఈరోజు ఎక్కువ శాతం ఎక్కడుంటున్నారండి? నదులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటాయో ఆ నదుల దగ్గరే ఎక్కువ మంది ఇబ్బడి ముబ్బడిగా వీధులకు ఓ పాస్టర్ పుడుతున్నాడు. వీరు నిజంగా అంత సువార్త భావం, అంత సువార్త సేవా భావం కలిగినటువంటి వ్యక్తులైతే నదులకు దూరంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎందుకు సేవకులు తక్కువగా ఉన్నారు? ఉదాహరణకు తీసుకునండి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, లేదా శ్రీకాకుళం వైపు వెళ్తే అక్కడ ఒక నది ఉంది, లేదా నెల్లూరు వైపు వెళ్తే అక్కడ ఒక నది ఉంది. ఈ మధ్యలో ఎండిపోయినటువంటి ప్రాంతాలు ఉంటాయి. ఉదాహరణకు ఆ విజయనగరము, మా జిల్లా ప్రకాశము, లేదంటే ఈ చిత్తూరు, ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయనుకోండి. ఇక్కడేమో సేవకులు చాలా తక్కువగా ఉంటారు. అదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి వెళ్ళండి, మీకు వీధికి ఒక సంఘం కనిపిస్తుంది అక్కడ ఆ టౌన్ల అన్నిటిల్లో. ఎందుకు అలా కనిపిస్తుంది? అక్కడ విషయం ఏంటంటే, నదులు ఉన్న చోట సాధారణంగా పంటలు ఎక్కువగా పండుతాయి. పంటలు ఎక్కువగా పండే చోట ఎకానమీ అనేది కొంచెం ఫ్లరిష్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ప్రకాశం జిల్లాకి వెళ్ళారనుకోండి, అక్కడ వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ కూలీ పనులు పెద్ద ఎక్కువగా ఉండవు కాబట్టి వారు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోయి పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ పల్లెటూరు ప్రాంతాల్లో జనాలు ఎక్కువగా ఉండరు. సో పాస్టర్లకు ఎక్కువగా ఉండరు. ఎందుకు ఉండరు అని అంటే, మరి అక్కడ ఉన్నటువంటి వారు జనాలు కదా, వాళ్ళకు సువార్త అందాల్సిన పని లేదా? లేదు, వాళ్ళకి ఆ భారం లేదు. వాళ్ళంతా ఎక్కడ ఉంటున్నారు మరి? వెళ్ళి ఓన్లీ గోదావరి పరిసర ప్రాంతాలను ఎగ్జాంపుల్ తీసుకోండి. గోదావరి నదికి ఇటువైపు, గోదావరి నదికి అటువైపు తీసుకోండి. ఆ గోదావరి నది నుంచి మీరు ఎంతైతే డిస్టెన్స్ పెంచుకుంటూ వెళ్తారో, డిస్టెన్స్ పెంచుకుంటూ వెళ్ళే కొద్దీ పాస్టర్లు తగ్గుతారే తప్ప పెరగరు. యేసుక్రీస్తు ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, మనము పరిసర గ్రామములకు పోవుదము రండు. లేదు నేను రాజమండ్రిలోనే చర్చి పెడతా, లేదు నేను హైదరాబాద్లోనే చర్చి పెడతా, గుంటూరులోనే చర్చి పెడతా, విజయవాడలోనే చర్చి పెడతా, ఏలూరులోనే చర్చి పెడతా, కాకినాడలోనే చర్చి పెడతా. అంటే నీ చర్చి దేన్ని ఉద్దేశించి పెడుతున్నావు? అక్కడ వస్తున్నటువంటి డబ్బును చూసా? మరి నీ లక్ష్యం ఓన్లీ ప్రజలైతే నువ్వు గ్రామాల్లో ఎక్కడ సేవ చేస్తున్నావు? నీ లక్ష్యం ఓన్లీ ప్రజలైతే నదుల అవతల నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు? లేదు, ఓన్లీ పట్టణాలను మాత్రమే కేంద్రీకరించుకొని ఎంతమంది బోధకులు ఈరోజు సువార్త చేయడం లేదండి. మరి యేసుక్రీస్తు ఏం పిచ్చోడా, లేకపోతే ఆయనకేమైనా పని లేకపోతున్నాడా? పరిసర గ్రామాలకు పోదాం రండి. మరి ఆనాడు ఇజ్రాయెల్ దేశంలో యెరూషలేం అనేది ఒక పెద్ద పట్టణం, పనులు కావాల్సిన వాళ్ళందరూ అక్కడికే వెళ్ళేటువంటి వారు. ఈ పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి వారంతా ఎవరు? చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటువంటి వారు, కూలీ పనులు. యేసుక్రీస్తు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. కానీ ఈనాటి బోధకులు యేసుక్రీస్తు ఆయన అపోస్తలుల వంటి వారు కాదు.
అందుకని మీరు క్యాథలిక్ చర్చ్ తీసుకోండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఒక డ్రై ల్యాండ్కి వెళ్తారా, అక్కడ క్యాథలిక్ చర్చ్ ఉంటుంది. మీరు నదులు ఉన్న ప్రాంతానికి వెళ్తారా, అక్కడ క్యాథలిక్ చర్చ్ ఉంటుంది. ఈవెన్ నమీబియాలో ఎడారి దగ్గరికి వెళ్తారా, అక్కడ కూడా ఒక ఫాదర్లు ఉంటారు. అంటే క్యాథలిక్ చర్చ్ అనేది కేవలం ఒక ప్రాంతాన్ని బేస్ చేసుకొని మేము ఇక్కడ చర్చి పెడితే మాకు ఇక్కడ ఎక్కువ డబ్బులు వస్తాయి అని పెట్టదండి క్యాథలిక్ చర్చ్. ఎప్పుడు 10 మంది వచ్చినా సరే, 5 మంది వచ్చినా సరే ఇక్కడ చర్చి ఉండి తీరాల్సిందే, ఇక్కడ ఫాదరు ఉండి తీరాల్సిందే. ఇది క్యాథలిక్ చర్చ్ ఆపరేట్ చేసేటువంటి విధానం. కానీ మిగిలిన సంఘాలు అలా ఉండవండి. అవన్నీ కేవలం నదుల చుట్టూ, పట్టణాల చుట్టూ కేంద్రీకృతమై ఉంటాయి. కానీ యేసుక్రీస్తు చూడండి, పరిసర గ్రామాలకు పోదాం రెండు, ఇందు నిమిత్తమే నేను బయలుదేరి వచ్చి తిని. గ్రామాలు ఎప్పుడైనా సరే విశ్వాసానికి బలమైన ఏవే అని అంటే గ్రామాలు. మాదొక సబ్స్టేషన్. మా ఊరు నుంచి మా యొక్క విచారణ దాదాపు 5 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు. ఇప్పుడంటే ఆటోలు, జీపులు అన్నీ తిరుగుతున్నాయి, కానీ ఒకప్పుడు అవేవి ఉండేవి కాదు. అవి లేనటువంటి కాలంలో మేము నడిచి వెళ్ళినటువంటి రోజులు ఉన్నాయి, 5 కిలోమీటర్లు ఓన్లీ చర్చి కోసం. ఈనాటికి మా ఊర్లో ఒకరిద్దరు తప్ప పాస్టర్లే లేరు. వాళ్ళు కూడా ఏంటి, మా ఊర్లో వచ్చి ఉండరు, లేదా మా విచారణలోనో మా పక్క ఊర్లోనో వచ్చి ఉండరు. వాళ్ళు ఎక్కడ ఉంటారు తెలుసా? దగ్గరలో ఉన్నటువంటి మండల కేంద్రంలో ఉంటారు. అక్కడ చర్చిని రన్ చేసుకుంటూ అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారు తప్ప దీన్ని ఒక కేంద్రంగా తీసుకుని దాన్ని రన్ చేయట్లేదు. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కూలి పనులకు వెళ్ళేటువంటి వారు. వారే పొద్దునుంచి సాయంత్రం దాకా కష్టపడి ఒక 500 400 సంపాదించుకొని వస్తారు. 500 400 తిరిగి 100 రూపాయలు ఇవ్వాలి అని అంటే ఇవ్వలేరు కదా ఎవరైనా. పల్లెటూర్లలో ఉండేటువంటి కష్టాలు వేరు. దశమ భాగం మీద ఒత్తిడి ఎప్పుడు పెట్టకూడదు. క్యాథలిక్ చర్చి ఏనాడు దశమ భాగాలు అడగదు. నువ్వు ఇవ్వాలనుకుంటున్నావా వచ్చి ఇవ్వు, దశమ భాగం కంటే ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నావా వచ్చి ఇవ్వు. దశమ భాగం కాదు, నువ్వు ఏదో నీకు తోచినంత అంటే నువ్వు 10 రూపాయలే ఇవ్వాలని అనుకుంటున్నావా వచ్చి ఇవ్వు, అంతే తప్ప దశమ భాగం గురించి క్యాథలిక్ చర్చి ఏనాడు అడగదు. కానీ దశమ భాగాలకు అలవాటు పడినటువంటి బోధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేవలం పట్టణాల్లో మాత్రమే ఉంటారు, బాగా ఎకానమీ ఉండేటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఉంటారు. అందుకనే చూడండి, గోదావరి, ఖమ్మం ప్రాంతము, నెల్లూరు ప్రాంతము, శ్రీకాకుళంలో కొన్ని భాగాలు ఈ నదులు ఉన్నాయి కాబట్టి అక్కడ ఎక్కువ సంఘాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మరి వీధికి ఒక సంఘం ఉన్న చోట నుంచి సంఘాలే లేనటువంటి ఊర్లకి మీరు ఎందుకు రాలేకపోతున్నారు? అవి ఆపరేట్ చేసేటువంటి విధానం వేరు. కాబట్టి యేసుక్రీస్తులాగా గ్రామ లెవెల్లోకి వెళ్ళి పనిచేసేటువంటి సంఘాలు ఈరోజు కావాలి. కానీ పట్టణాల్లో మీ బోధకుడు ఒక చోట ఉండి పెద్ద స్క్రీన్ వేసి ప్లే చేస్తేనో, మీ బోధకుడు సోషల్ మీడియాలో ఉండి ప్లే చేస్తేనో, మీ బోధకుడు కేవలం 4-5 పట్టణాలను కాన్సన్ట్రేషన్ చేసుకొని బతుకుతుంటే అలాంటి విశ్వాసం మనకి పనికిరాదు. ఎందుకనంటే యేసుక్రీస్తు బోధించినటువంటి విశ్వాసం అది కాదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.